కంటోన్మెంట్లనంట బై ఎలక్షన్లో గెలిస్తే 4,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిందంట కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీ. నేను ఉండేది కూడా అక్కడనే. ఒకవేళ 4,000 కోట్లతోనే వర్క్ ఏమన్నా అక్కడ కార్యక్రమాలు జరిగితే ప్రజల కోసం నేను రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నా. మీకు దమ్ము ధైర్యం ఉంటే నా రాజీనామాను మీరు యాక్సెప్ట్ చేయండి. కంటోన్మెంట్ల ఆ ప్రాంతంలోనే నేను ఉంటా. అక్కడ ఏమి డెవలప్మెంట్ జరిగింది? మీరు మోసపూరితమైనటువంటి హామీలు ఇచ్చి ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారే మరి ఆ విధమైనటువంటి భాష మాట్లాడితే ప్రజలు చీదరించుకునేటువంటి పరిస్థితి వస్తుంది. అజారుద్దీన్ గారిని మంత్రి పదవి నిన్న ప్రమాణ స్వీకారం చేశారు. మా BRS Party డిమాండ్ 23 మాసాల నుంచి మైనారిటీలకు మంత్రి పదవి లేదు ఇయ్యాలని చెప్పే కదా మా డిమాండ్. ఆయనకి ఇస్తానంట, మాకు అసూయనంట. ఆయన భారత క్రికెటర్ అంట, ఆయన వస్తే మాకు అసూయ వస్తుందంట. మా డిమాండ్తోనే కదా మీరు ఇచ్చింది. రెండోది, నీకు అంత వాళ్ళ మీద ఈ జూబ్లీహిల్స్ ఓడిపోతున్నాం అనేటువంటి భయం లేకపోతే మన అజారుద్దీన్కు మీరు కొత్తగా అప్పుడు మీ ప్రభుత్వం వచ్చినప్పుడు ఎందుకు ఇవ్వలే? మీకు అంత వాళ్ళ మీద మమకారం ఉండి మైనారిటీలను ఏదో చేయాలనేటువంటి సంకల్పం ఉంటే ఆ రోజు ఎందుకు చేయలే? 2 సంవత్సరాలు దగ్గర దగ్గర వస్తుంటే ఆ jubilee hills by election ఉందని చెప్పి ఈరోజు మైనారిటీలు దూరం అవుతున్నారని చెప్పి మరి మీరు మోసం చేసేటువంటి కార్యక్రమం కాకపోతే ఏందని చెప్పి నేను అడుగుతా ఉన్నా.